Hi, welcome to Movie Matters. Music సినిమాలో భాగమే కాదు, సినిమాకి ప్రాణం. ముందే రిలీజ్ అయ్యే పాటలు రాబోయే చిత్రాలపై ఎక్స్పెక్టేషన్స్ పెంచేస్తాయి, ఆడియన్స్ను థియేటర్స్కు రప్పిస్తాయి. అవే పాటలు సినిమా హాల్లో కూర్చున్న ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. సినిమా కథని బట్టి, సందర్భాన్ని బట్టి పాటలు సాగుతూ ఉంటాయి. సందర్భోచితంగా విజువల్ వండర్గా ఉండే అలాంటి పాటల్ని ప్రేక్షకులు అంత తేలిగ్గా మర్చిపోలేరు. ఒక సినిమా చరిత్రలో నిలిచిపోయింది. ఒక సినిమా కొత్త చరిత్ర సృష్టించింది. ఒక సినిమా భారతదేశ సినీ పరిశ్రమ ఖ్యాతిని పెంచింది. అదే షోలే. అదో అత్యద్భుత వెండితెర సంచలనం. అదో అన్నీ కుదిరిన నమ్మశక్యంగాని పచ్చి నిజం. సినిమా అంటే ఇలా ఉండాలి అని తేల్చి చెప్పిన సినిమా. అలాంటి సినిమాలో ఒక పాట ఇప్పటికీ కాలాన్ని ఎదురీదుతూ దూసుకుపోతుంది. అది ఎప్పటికీ ఆగని ఫ్రెండ్షిప్ గాడి. ఏ దోస్తీ హమ్ నహి అనే పాట సంగీతాభిమానుల గుండెల్లో నిలిచిపోతూనే ఉంటుంది. కొన్ని ప్రేమ కథలు హృదయంలో నిలిచిపోతాయి. అలాంటి కల్ట్ కంటెంట్ యూత్ని తెగ అట్రాక్ట్ చేస్తుంది. ఆ రస్టిక్ లవ్ స్టోరీలు ట్రెండ్ సెట్టర్గా నిలుస్తాయి. మరిన్ని వెరైటీ లవ్ స్టోరీస్కి బాటలు వేస్తాయి. కాదేది కవితకనర్హం అన్నట్టుగానే కాదేది పాత్రకనర్హం. సరిగ్గా వాడుకుంటే బైక్ కూడా ఒక ఎమోషనల్ క్యారెక్టరే. ఆ రెండు చక్రాల బండి కూడా కథలో భాగమై పయనిస్తుంది. అంతేకాదు, అది ప్రేమకు సాక్షిగా నిలుస్తుంది. అర్జున్ రెడ్డిలోనే ఏమిటేమిటో సాంగ్ అందుకు నిదర్శనం. వంపు సంపులతో బారుగా త్రాచుపాములా పడుకున్న రోడ్డు, రయ్యన దూసుకుపోతున్న బైక్, ఊహించుకుంటేనే థ్రిల్లింగ్గా ఉంటుంది. ఇక బైక్ బ్యాక్ సీట్లో మనసైన నెచ్చలి ఉంటే ఇక ఆ ఆనందానికి హద్దులే ఉండవు. అప్పుడు ప్రేమికుడి కాళ్ళు రోడ్డుపై ఉంటాయి, కానీ మనసు మాత్రం మేఘాల్లో తేలిపోతుంది. గులాబీ చిత్రంలోని మేఘాలలో తేలిపొమ్మన్నది పాట యూత్ని తెగ అట్రాక్ట్ చేసింది. జీవితం ఓ గమ్యం లేని ప్రయాణం కాదు, జీవితమే ఓ ప్రయాణం. కంటికి కనిపించే బహిర్గత ప్రయాణంలో ఏదో ఒక గమ్యం కనిపించొచ్చు, కానీ మానసిక ప్రయాణం గమనాన్ని గుర్తిస్తుంది కానీ గమ్యాన్ని వెతుక్కోదు. ఆ జీవిత సత్యాన్ని పదాలుగా కూర్చి ఓ ఇద్దరు ప్రయాణికుల జర్నీని ఎప్పటికీ గుర్తుండిపోయేలా చేశారు సిరివెన్నెల సీతారామశాస్త్రి. గమ్యం సినిమాలోని ఎంతవరకు ఇంత పరుగు పాటకు ఆయనకి నంది అవార్డొచ్చింది. ప్రేమించే మదికి మాటలు రావు, అవి మాటల్లో చెప్పే భావాలు కావు, కానీ అవి ఏదో ఒక రూపంలో బయటపడతాయి. ఆలోచనలే ప్రేమ పక్షులై లేచి వెంటపడతాయి. చెప్పలేని మాట పాటగా మారి మనసైన ప్రియుడి చుట్టూ తిరుగుతుంది. అతడు ఎటు తిరుగుతున్నా ఆమె మలయ మారుతమై చుట్టుకుంటుంది. ఏ మలుపులోనూ ఆమె హృదయం అతని చూపుని పట్టుకుంటుంది.
అతడు నడిపే బండిపై అదృశ్య కలల రాణిలా కూర్చుంటుంది. వాడు నడిపే బండి అంటూ మంగ్లీ పాడిన పాట మారుమోగిపోయింది. తెలిసిన మనిషితో కలిసి జర్నీ చేస్తుంటే అది మదిలో చెరిగిపోని మజిలీలా ఉండిపోతుంది. ఆ పయనంలో ఎన్నో ఊసులు, మరెన్నో ఊహలు. మనసులు దగ్గరవుతున్నా ఏదో తెలియని దూరం బాధ పెడుతుంది. అక్కడక్కడ చేసే విడిదిలో ఆ జర్నీ మరింత గాఢంగా మారుతుంది. స్నేహం ప్రేమగా మారటానికి ఒక్క జర్నీ చాలు. ప్రేమే జీవితంగా మారిపోవడానికి కూడా ఆ ఒక్క జర్నీ చాలు. సాహసం శ్వాసగా సాగిపో మూవీలోని చకోరి సాంగ్ సూపర్గా ఉంటుంది. దగ్గరైన ప్రియురాలు దూరమైతే ఎంత దూరం పారిపోయినా ఆమె తన చెంత లేకుండా ఉంటుందా? మదిలోని చింత తీరిపోతుందా? పాదాలు ఎన్ని మైళ్లను చెరిపేసినా మదిలో ఉన్న ఆమె జ్ఞాపకాలను మాత్రం చెరిపేయలేవు. ఎంతమంది మనుషుల్ని కలిసినా తనకు మాత్రమే తెలిసిన ఆ మహిమాన్విత చిరునవ్వు నుంచి తప్పించుకోగలడా? మనసులో ప్రేమ ఉన్నంత కాలం ఎక్కడ ఉన్నా ఎటు పోయినా ఏమిటి ప్రయోజనం? వెంటపడకుండా ఉంటుందా ఆ తడి నయనం? ఎటు పోనే నిన్ను తలచి చలచి అనే సాంగ్ డియర్ కామ్రేడ్ సినిమాలోది. ప్రేమించిన మనిషి అకస్మాత్తుగా దూరమైతే ఆ బాధ వర్ణనాతీతం. దాన్ని జీర్ణించుకొని జీవితాన్ని సాగించడం చాలా కష్టం. మనిషి దూరం అవుతుంది కానీ ఆమె పంచిన ప్రేమ ఎప్పటికీ దూరం కాదు. ఆ పరిచయ పరిమళం జీవితాంతం గుండెల్లో గుబాళిస్తూనే ఉంటుంది. ఆ వలపు సంతకాలు చరమాంకం వరకు చెరిగిపోవు. జీవితం ఆగిపోదు, ప్రయాణమూ ఆగిపోదు. ప్రాణమంతా పాట కిరాక్ పార్టీలో ఒక కీలక ఘట్టం. ప్రేమ కథలు ఎప్పుడూ కొత్తగానే ఉంటాయి. ప్రేమ విఫలమైతే ఆ బాధ ఒక జ్ఞాపకంగా మిగిలిపోవడమే కాదు, అదో ఆరిపోని మంటై హృదయాన్ని కాల్చేస్తుంది. ఎంత దూరం వెళ్ళినా ప్రేమికుడు ఆమె చూపుల నుంచి తప్పించుకోలేడు. ఎంతగా కుమిలిపోయినా మళ్ళీ ఆ రోజుల్ని తిరిగి రప్పించుకోలేడు. ఎక్కడికి వెళుతున్నా గతం వెంటాడుతూనే ఉంటుంది. ఎన్ని మైళ్ళు ప్రయాణించినా అతని మనసు మొదలైన చోటే నిలిచిపోతుంది. రాయ్ మూవీలోని తూ హైకి నహీ సాంగ్ వింటే ఆ అనుభూతి వేరు. బైక్ పై రయ్యని దూసుకుపోవడం హ్యాపీగానే ఉంటుంది. అయితే అందులో సమస్యలు కూడా ఉంటాయి. రూల్స్ బ్రేక్ చేస్తే ఫైన్ పడడం ఖాయం. రోడ్డు మీదకి వచ్చింది మొదలు అలాంటి కథలు ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. పొరపాటున రాంగ్ ప్లేస్లో పార్క్ చేస్తే బండి తీయంటూ తెగ హంగామా మొదలవుతుంది. ఆ సిచ్యువేషన్నే పాట చేశారు ఇచ్చట వాహనము నిలపరాదు చిత్రంలో.